హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరు కూడా పని ఇవ్వకపోవడంతో ఇక గగన్ అయితే బాధపడుతూ అలా రోడ్డు వెంట నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే కారు ఆగిపోయి ఒక అతనైతే స్టెప్ని మార్చుకోవడం రాక ఇక్కడెక్కడ పంచర్ షాపులు కూడా లేవే, ఇప్పుడు ఎలాగా అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే ఆ మాటలు విని గగన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ ఏమైంది సార్ అని చెప్పేసి అడగగానే టైరు పంచర్ అయింది, కానీ స్టెప్ని మార్చడం నాకు రాదు అని చెప్పేసి అతను చెప్పగానే నేను మారుస్తాను సార్ అని చెప్పేసి ఇక గగన్ అయితే ఆ కారు టైర్ మారుస్తాడు. చాలా బాగా మార్చావయ్యా అని చెప్పేసి అతను అంటాడు. సార్ డబ్బులు ఇవ్వండి సార్ అని చెప్పేసి ఇక గగను అడగగానే అతనైతే 100 రూపాయలు చేతిలో పెడతాడు. తర్వాత ఏమో రోడ్డు సైడ్ ఉన్న టిఫిన్ స్టాల్ దగ్గర ప్లేట్లు కడగడము, అక్కడంతా చిమ్మడము, ఆ పనులన్నీ కూడా చేస్తారు. అక్కడ వాళ్ళు కూడా డబ్బులు ఇస్తారు. ఆ తర్వాత రోడ్డు పక్కనే ఉండి అందరికీ షూ క్లీన్ చేయడము, అలాగే మూటలు మోయడం, ఇలా అన్ని పనులు చేసి గగన్ అయితే ముడుపు కట్టడానికి కావలసిన ఆ 1000 16లను సంపాదిస్తాడు. అయితే గగన్ చేస్తున్న పనులన్నింటినీ కూడా పక్కనే ఉండి భూమి చూస్తూ ఎంతో బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగన్ గుడిలోకి వెళ్ళి కోనేట్లో స్నానం చేసి ఇక శారద కోసం 108 అంగప్రదక్షిణలు చేసి ఆ ముడుపుని కడతాడు. ఇంకొక వైపు హాస్పిటల్లో డాక్టర్లు శారదకి ఆపరేషన్ చేస్తూ ఉంటారు. అయితే గగన్ కట్టిన ముడుపు వల్ల ఆ బోలా శంకరుడు ఆశీస్సులతో శారద ప్రాణాలకి ఎలాంటి హాని కలగకుండా ఆపరేషన్ సక్సెస్ అయ్యి శారద ప్రాణాలతో బయటపడిపోతుంది. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.